హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఒక కస్టమర్ అయితే నా దగ్గరికి అయితే వచ్చారనమాట. వచ్చేసి ఈ అమ్మాయి వచ్చేసి పెళ్లి కాకముందుకు బ్లౌజ్ కుట్టించుకుందంట. ఇప్పుడు వచ్చేసి ప్రెగ్నెంట్ అంట అమ్మాయి. సో అన్ని బ్లౌజులు టైట్ అయినాయి సిస్టర్, నాకు ఒక బ్లౌజ్ మాత్రం మీరు బాగా ఫిట్టింగ్ పర్ఫెక్ట్ సరిపోయేలాగా కుట్టాలి అనేసి ఫోన్ చేసి చెప్పిందనమాట. కానీ తన మెజర్మెంట్స్ అయితే ఏం చెప్పలేదు. వాళ్ళ అమ్మతోటి ఆల్తి బ్లౌజ్ అయితే ఇచ్చి పంపించింది. ఇచ్చి పంపించి వెనకల సైడ్ అయితే బాగానే ఎక్కుతుందంట. ముందర సైడ్కి వచ్చేసరికి అంటే చెస్ట్ దగ్గరకు వచ్చేసరికి అస్సలు దగ్గరకు అనేది అంటే ఈ ఉక్సులు పట్టి కాజా పట్టి అనేది ఇట్లా దగ్గరకు అనేది రాలేదంట. ఇట్లా ఇట్లా అసలు ఇంతమైన గ్యాప్ ఉందంట, అసలు పట్టలేదంట జాకెట్. సో వీళ్ళైతే కొంచెం లూజ్ ఎక్కువ ఎక్కువ పెంచమని చెప్పారనమాట. సో అందుకోసము ఇట్లా మన కాల్తీ బ్లౌజ్ ఇచ్చి మనం ఇట్లా లూజ్ పెంచాలి అన్నప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ ఆల్తీ బ్లౌజ్ ఎన్నో సైజ్ బ్లౌజ్ ఒకసారి చూసుకోవాలి. ఒకసారి టేప్ తీసుకొని నేను ఇక్కడ ఉక్సుల పట్టి కానుంచి ఇక్కడ కాజా పట్టి వరకు అయితే ఇట్లా కొలిచి చూసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా ఇట్లా సాగదీసి అయితే చూస్తున్నా చూడండి. ఇది వచ్చేసి నాకు థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ వచ్చిందండి టేప్ తోటి ఇట్లా కొలిచి చూసుకుంటే. మీకు ఇలా కన్ఫ్యూజ్గా ఉన్నట్లయితే కనుక ఇలా ఆర్మ్ రౌండ్ కూడా ఒకసారి కొలిచి చూసుకున్నట్లయితే మనకు ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా ఉంటే కనుక అది మనకు చెస్ట్ చెస్ట్ అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి ఆర్మ్ రౌండ్ నాకు ఇది వచ్చేసి థర్టీ సిక్స్ వచ్చింది టేప్తో కొలిచింటే. అలా కాకుండా ఇలా చూసుకుంటే కనుక ఆర్మ్ రౌండ్ ప్రకారంగా ఇది వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చింది. అంటే ఒక వన్ ఇంచు కలుపుకోవాలా. సంక రౌండ్ ఎంతైతే వస్తుందో దానికి ఒక వన్ ఇంచు కలుపుకున్నాం అనుకో మనకు చెస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు తొమ్మిదిని నాలుగు భాగాలు చేసుకుంటే ఎంత వస్తుంది? తొమ్మిదిని రెండు భాగాలు చేసుకుంటే పద్దెనిమిది, ఇంకొక భాగం చేసుకుంటే ముప్పై ఆరు. చూస్తారు కదా, ఎలా చూసుకున్నా ఒకటేనండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇది బ్లౌజ్ వచ్చేసి థర్టీ సిక్స్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు మనము అంటే వెడల్పు అనేది పెంచాలి. అంటే ఆమెకు పట్టడం లేదని చెప్పాను కదా, వెడల్పు అనేది పెంచాలి. అప్పుడు నేను వచ్చేసి మొత్తం బ్లౌజ్ ఇది థర్టీ సిక్స్ కదా, ఒక మూడు ఇంచులు అయితే పెంచుతున్నాను. అంటే ఇప్పుడు మనకు thirty six, thirty seven, thirty eight, thirty nine size అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు థర్టీ నైన్ కింద ఈ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ అండి, తక్కువ లైనింగ్ ఇచ్చారు. ఈ అమ్మాయి వచ్చేసి బాగా పొడుగే ఉంటుంది, కానీ చిన్న చిన్న లైనింగ్ పీస్ అయితే ఇచ్చారనమాట. చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకొని బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇది రెండు మడతల మీద పెట్టాను. అంచులు అనేవి నాకు ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఈ ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నాను అనమాట. మామూలుగా అయితే కాటన్ కాటన్ లైనింగ్ అనుకోండి, నీళ్ళలో దేవేసి ఆరబెట్టేసుకొని ఐరన్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఐరన్ చేయకపోయినా మన మడత మీదనే నాలుగు మడతల మీద వేసేసుకొని నీళ్ళలో అద్దేసి గాలి కారిన తర్వాత మళ్ళీ బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ ఇదేంటంటే నాకు పాలిస్టర్ జాకెట్ పీస్ అయితే ఇచ్చారనమాట. ఇది మామూలుగా పల్లెటూర్లలో పనులకు పోయేటోళ్ళు తొడుగుతారనమాట ఈ బ్లౌజు. కానీ వీళ్ళు లైనింగ్కి అయితే ఇచ్చారనమాట. సో అందుకోసం మనం వాటర్లో దేవాల్సిన అవసరం లేదండి. మా సైడ్ ఎక్కువ ఇట్లా పాలిస్టర్ జాకెట్ పీస్లు ఇస్తారనమాట. ఎందుకంటే ఇవి సాయిపోవు, అలాగే ఎక్కువ రోజులు బాడీకి అయితే వస్తాయన్నమాట. లైనింగ్ అయినా చినిగిపోతుందేమో కానీ ఇది చినిగిపోదు. సో అందుకోసం ఎక్కువ ఇవే లైనింగ్లకి అయితే వాడతారు మా సైడ్. అందుకే నేను ఎక్కువ మీకు లైనింగ్లు నీళ్ళలో దేవేసిన తర్వాత మీకు చూపించట్లేదు. ఏవో కొంతమంది పోయి తెచ్చుకునేటోళ్ళు మాత్రమే వాళ్ళే మాత్రమే నీళ్ళలో అయితే దేవేసి కుట్టేస్తాను. మ్యాక్సిమం అందరూ అయితే ఇట్లా పాలిస్టర్ జాకెట్ పీస్లే తెచ్చుకుంటారు కాబట్టి నేనైతే నీళ్ళలో అయితే దేవేయనండి. సో ఇప్పుడు వచ్చేసి కింద హెచ్చు హెచ్చులు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కనుక కట్ చేసుకోవాలి. కంపల్సరిగా ఉంటుంది ఏ బ్లౌజ్కైనా కానీ ఎక్కువ తక్కువ అనేది కింద కంపల్సరిగా ఉంటుంది. ఒక లైన్ అనేది ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఆల్తీ బ్లౌజ్ ఇంకా మొత్తం నడుము కూడా నేను ఈ నడుము ఎంత ఉందో ఒకసారి చూసుకుందాము. నడుము కూడా లూజ్ బిర్రే ఉందన్నారు. సో నడుము కూడా ఒకసారి చూసుకుందాం. నడుము మొత్తం ఎంత వచ్చింది? థర్టీ అండి నడుము మొత్తము. థర్టీ అంటే మనం ఎంత తీసుకుందామంటే ఒక థర్టీ టూ ఒక థర్టీ టూ సైజ్ అయితే తీసుకుందాం. ఓకేనా? నడుము కూడా థర్టీ టూకి అయితే తీసుకుంటే సరిపోతుంది. సరేగా ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ వచ్చేసి మనకు చెస్ట్ ఎంత ఇప్పుడు థర్టీ ఎయిట్ థర్టీ నైన్ అయితే తీసుకుంటున్నాను అనమాట. థర్టీ నైన్లో సగం ఎంతనో ఒకసారి టేప్ అయితే ఇలా చూసుకోవాలి. థర్టీ నైన్లో సగము పంతొమ్మిదిన్నర వచ్చిందండి. పంతొమ్మిదిన్నరలో సగం చేసుకోవాలి మళ్ళీ, అంటే ఇది మనకు నాలుగు మడతల మీద తీసుకోవాలన్నమాట కొలత. అప్పుడు మనకి ఎంత వచ్చిందంటే పదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందండి. టేప్లో పదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. అది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. మీరు సైడ్ కుట్ల కోసము రెండు ఇంచులైనా తీసుకోవచ్చు, లేదంటే ఒకటిన్నర అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఒకటిన్నరనే తీసుకుంటున్నాను అండి. సైడ్ ఫిట్ సైడ్ కుట్ల కోసం వచ్చేసి ఒకటిన్నర తీసుకుంటున్నాను. ఒకటిన్నర కంటే ఒక్క గీత ఎక్కువ తీసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు లూజ్ అయినా బిర్రైనా కుట్లిప్పుకోవడానికి ఉండాలనేసి. ఒక రెండు రెండుకు కొంచెం తక్కువ అంటే ఈ మూడేళ్ళు అండి. ఈ మూడేళ్లకు కొంచెం తక్కువ, ఈ రెండేళ్ళు పెట్టి కొద్దిగా ఎక్కువనే తీసుకున్నాను. ఓకేనా? ఇది వచ్చేసి ఎక్కువ తక్కువ ఉంది. ఒకసారి మళ్ళీ స్ట్రైట్గా ఒకసారి మళ్ళీ స్ట్రైట్గా అయితే లైన్ అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇది క్రాస్లో అయితే ఎక్కువ ఉంది. ఇలా క్రాస్లు అనేవి లేకుండా చూసుకోవాలండి, లేకుంటే కనుక మనకు వెనకల నడుము సైడు లెగిసినట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకోసం ఖచ్చితంగా ఇక్కడ కింద క్రాస్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు అయితే సరిపోయిందంట. ఆల్తీ బ్లౌజ్ పొడవు సరిపోయినప్పుడు ఇంకా ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే పొడవు అయితే పెట్టేసుకుందాము. నెక్ యాజ్ it ఈస్గా దీనిలాగానే వచ్చేస్తుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు ఉందండి పొడవు. పదహైదు ఇంచుల పొడవు అంటే మనం వన్ ఇంచు కలుపుకొని కుట్ల కోసం వన్ ఇంచు కలుపుకొని పదహారు ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే చేస్తున్నాను.
ఈ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ అయితే చేశాను. సంక డౌన్ అయితే వీళ్ళకి వచ్చేసి ఒక ఆరున్నర దగ్గర అయితే సరిపోతుందండి. సంక రౌండ్ ఆరున్నర పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది, ఆరున్నర అయితే. సో లూజ్ మార్కింగ్ చేశాను. అలాగే మనము చెస్ట్ ఎంత వచ్చింది మనకు నాలుగు భాగాలు చేసుకున్నప్పుడు థర్టీ నైన్ నాలుగు భాగాలు చేసుకుంటే మనకు పదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందనమాట. సో ఇది ఇక్కడ వచ్చేసి ఈ లైన్ ఏంటంటే మనకి ఇక్కడనే కుట్టు అనేది రావాలి, ఈ లైన్ మీదనే కుట్టు అనేది రావాలి. సో ఇది వచ్చేసి మనకి ఎగస్ట్రా బిర్రైనా లూజ్ అయినా కుట్లు ఇప్పుకోవడం కోసం అనమాట. ఇది ఇది వచ్చేసి పొడుగు మార్కింగ్, జాకెట్ పొడుగు మార్కింగ్. ఇది ఈ బాక్స్లోనే మనకు జాకెట్ మార్కింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మన షోల్డర్ ఎంత తీసుకోవాలనేసి అయితే డౌట్ ఉంటుంది కదా. ఫస్ట్ షోల్డర్ తీసుకునే ముందు ఫస్ట్ ఇది డీప్ నెక్ మామూలుగా కొంచెం పైకి ఉందా అని చూసుకోవాలన్నమాట. సో చూస్తే ఇదైతే డీప్ నెక్కే అండి, చూస్తున్నారు కదా, చూడండి ఇక్కడ మనకు చూస్తేనే అర్థమైపోతుంది బ్లౌజ్. ఇది వచ్చేసి డీప్ నెక్, ఇది వచ్చేసి మ్యాక్సిమం ఎక్కువ పొడవు అయితే ఉంది. సో అందుకోసం ఇది డీప్ నెక్. డీప్ నెక్ వాళ్ళకి కొంచెం షోల్డర్ తక్కువనే తీసుకోవాలన్నమాట. సో అది ఎలాగనే చెప్తా చూడండి. ఇది ఇక్కడ వచ్చేసి మనము పదికి రెండు గీతలు తక్కువ దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ దాకా ఇలా టేప్తో కొలిచి చూపిస్తా చూడండి. పదికి రెండు గీతలు తక్కువ చూస్తున్నారు కదా, ఇది ఇట్లా పదికి రెండు గీతలు తక్కువ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ నుంచి టేప్ని ఇలా సగం చేసుకోండి. ఇలా సగం చేసుకుంటే ఎంతైతే వస్తుందో అంటే నాకు ఇది వచ్చేసి ఐదుకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. చూసుకోండి, ఇట్లా ఐదుకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. మ ఇట్లా ఐదుకు ఒక గీత తక్కువ వస్తే ఇప్పుడు ఐదు అనుకోండి, మ్యాక్సిమం నేను అందరికీ చెప్తున్నా. ఇప్పుడు ఐదు అనుకోండి, ఐదుకు ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని సిక్స్ ఇంచెస్ అనేది మనం షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అది ఎట్లాంటి వాళ్ళకి, మీడియంగా నెక్కు తొడిగే వాళ్ళకి, ఓకేనా. మళ్ళీ పైకి తొడిగే వాళ్ళకి అది కటింగ్ వేరేగా ఉంటుందండి. ఆ కటింగ్ నేను మళ్ళీ చూపిస్తాను. ఆల్రెడీ నేను చాలా వీడియోస్ అయితే చేసి ఉన్నాను, ఒకవేళ చూడకపోతే కనుక చూడండి, లేదంటే కనుక నేను మళ్ళీ ఇంకొక వీడియో కానీ చేస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మీడియంగా తొడిగే వాళ్ళకి ఆరు ఇంచులు అయితే తీసుకుంటాం. కానీ వీళ్ళు వచ్చేసి డీప్ నెక్ కదా, డీప్ నెక్ వాళ్ళకు ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసుకోవాలి. అప్పుడు మనము ఐదున్నర తీసుకుంటే సరిపోతుంది వీళ్ళకి, ఓకేనా. ఐదున్నర షోల్డర్ తీసుకుంటే సరిపోతుందండి, లేదంటే మన భుజాలు జార్ భుజాలు జారిపోతాయి. చూశారు కదా, ఇట్లా పొడవు సంక సంక కోసం అయితే ఒక ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు పైనుంచి ఇక్కడ దాకా ఆరున్నర అయితే తీసుకోవాలి. ఇది సంక డౌన్ కోసం అనమాట, సంక కోసం. ఇప్పుడు ఐదు ఆరున్నరలో సగము ఒక టూ మూడు పాయింట్ రెండు గీతల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. అదేంటంటే రౌండ్ తిరగటం కోసం. మన కాడ కరువు స్కేల్ లేదు కదా, కరువు స్కేల్ లేని వాళ్ళు ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవు ఎంతైతే వస్తుందో దాంట్లో సగం దగ్గర అలా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఈ సెంటర్ భాగంలో వచ్చేసరికి మనకు ఒకటిన్నర అనేది ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఈ డాట్ పెట్టుకున్నాం కదా సగం దగ్గర, ఇక్కడ నుంచి ఈ విధంగా కలుపుకుంటూ ఇక్కడికి కలిపేసుకుంటూ రావాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ అనేది రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. పైన కుట్ల కోసం వదిలేసుకోండి. ఇక్కడ పైన కుట్ల కోసం ఇది ఇక్కడ నుంచి మనకు సంక రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. సో తొమ్మిది అయితే వచ్చిందండి. ఇంకొకసారి చూపిస్తాను. ఈ గీత వరకు పైన కుట్ల కోసం వదిలేసుకొని గీత వరకు చూసుకుంటే నాకు తొమ్మిది అయితే వచ్చేసింది. ఓకేనా? ఇదే మనకు గుర్తుపెట్టుకోండి, తొమ్మిది ఇంచులు అనేది మన సంక డౌన్ తీసుకోవడం కోసం, అంటే హ్యాండ్స్ కటింగ్ చేసినప్పుడు సంక కాడ లోతు ఎంత తీసుకోవాలనేది అర్థమవుతుంది. ఇది అనేది ఒకసారి కొలుచుకోవాలన్నమాట, అప్పుడే మనకు పర్ఫెక్ట్ వస్తుంది. లేదంటే ఆల్తీ బ్లౌజ్ మనకు పర్ఫెక్ట్గా ఇచ్చింటే కనుక ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే మార్కింగ్ అయితే చేసుకుందాము. కానీ ఆల్తీ బ్లౌజ్ ఓన్లీ పొడుగు కోసం మాత్రమే ఇచ్చారు అంతే, అంతకు మించి ఏం లేదు. చేతులు కూడా కొంచెం పైకి పెట్టమన్నారు, ఇంకా అంతకు మించి ఆల్తీ బ్లౌజ్ అయితే మనకు అస్సలు వేస్ట్ అండి. ఆల్తీ బ్లౌజ్ ఏమి మనకు అవసరం రాదు, పెంచమన్నారు కాబట్టి అంతా. సో అందుకోసము ఇదంతా నేనైతే ఇప్పుడు నా లెక్కల ప్రకారంగా అయితే నేను ఈ blouse cutting అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్ నుంచి షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఐదున్నరలో ఈ మూడు ఇంచులు అనేవి షోల్డర్ కోసం అయితే తీసుకుంటున్నా. ఇంకా ఈ మిగతా మొత్తం ఎంత వచ్చింది, ఇది రెండున్నర మన సంక సారీ రెండున్నర షోల్డర్ కోసం అయితే వస్తుంది అనమాట. అంటే నెక్ డీప్ కోసం అయితే వస్తుంది. ఇప్పుడు నెక్ అయితే మనకు ఎట్టు అనేది అట్లాగే పెట్టమన్నారు కాబట్టి మన కింద ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ నెక్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇది వచ్చేసి నాలుగుకు ఒక గీత తక్కువ ఉందండి. ఇక్కడ కింద మనం నడుము పట్టి సపరేట్ జాయింటింగ్ చేయడం కోసము ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే చేసుకోవాలి. దానిపైనుంచి ఒక నాలుగు ఇంచుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఒక పావు ఇంచు మీద హెమ్మింగ్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఎంత అయితే తీసుకున్నామో నేను అంతే, ఇది చాలా ఎక్కువ డీప్ ఉంది కాబట్టి రెండున్నరనే తీసుకున్నానండి. ఒకవేళ మీరు పైపింగ్ చేసుకోవాలనుకున్నట్లయితే, అంటే గోటు వేసుకోవాలి నెక్కు అనుకున్నట్లయితే ఇది అనేది మీరు మూడు మూడు ఇక్కడ రెండున్నర తీసుకున్నప్పుడు ఇక్కడ మూడు తీసుకోండి. నేను ఇక్కడైతే నేను మామూలుగా లేస్ వే లేసు వేయమన్నారనమాట, అందుకోసం నేను ఇక్కడ వచ్చేసి ఏం వేయట్లేదు. ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకున్నానో అంతే ఇక్కడ నెక్ నెక్ కాడ కూడా అంతే తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు దీనిలో మార్కింగ్ అయితే చేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువ ఉందని స్కిప్ చేయకండి. నేను ప్రతిదీ మీకు లెంత్ ఎక్కువైనా సరే నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే మీకు వీడియో అనేది చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఒక ఇప్పుడు సగం సగం చూసారనుకోండి మీకే అర్థం కాదనమాట. సో ఇక్కడ వచ్చేసి రౌండ్ రౌండ్ కావాలంటే రౌండ్, స్క్వేర్ కావాలంటే స్క్వేర్, స్టార్ కావాలంటే స్టార్, మన స్టైల్స్ అనమాట. ఇక్కడ ఏదైనా కానీ ఈ బాక్స్లోనే నెక్ అనేది మారుతుంది. సో ఇప్పుడు వచ్చేసి నాకు రౌండ్ నెక్ చెప్పారు కాబట్టి నేను రౌండ్ అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు చూడండి, నెక్ కట్ చేయకుండా ఓన్లీ ఇట్లా షోల్డర్ కాడ నుంచి కట్ చేసేయండి. ఎందుకంటే ఇది మనకు ఫ్రంట్ నెక్ కట్ చేసేటప్పుడు ఎక్కువలో తక్కువలు రాకుండా నీట్ కట్ చేసుకోవడానికి అయితే మనకు సహాయపడుతుంది. సో ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఈ షో ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోండి, ఇది ఎందుకంటే మనము ఇక్కడ కుట్లనే పడాలన్నమాట, అందుకోసం. ఇది పక్కకు పెట్టేసి ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకుందాము. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ క్లాత్ అయితే మడతపడిందండి. సో దీన్ని కొంచెం సాఫీగా అనుకుంటున్నాను నేను.
ఇలా నాలుగు మడతలు అనేవి వేసుకోవాలి. ఇలా నాలుగు మడతలు అనేవి వేసేసుకొని ఇక్కడ ఒక పైన అయితే ఒక ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, ఇక్కడ నేను క్లాత్ అనేది కట్ చేస్తున్నాను. ఇంత క్లాత్ వేస్ట్ అవుతుందో చూడండి. ఎడమే చిన్న బ్లౌజ్ ఇచ్చారు వీళ్ళకు, మళ్ళా బ్లౌజ్ పీస్ సరిపోతుందో లేదా అనేసి కూడా నాకు డౌట్ అయితే ఉంది. ఎందుకంటే ఒరిజినల్ పొడవే పదిహేను ఇంచుల పొడవు అయితే ఉంది. మ్యాక్సిమం కొంచెం అటు ఇటు అయితే కనుక తగ్గుతుంది, తర్వాత చూసుకుందాంలేండి కటింగ్ చేసేటప్పుడు. సో హ్యాండ్స్ వచ్చేసి హ్యాండ్స్ కంటే కొంచెం చిన్నగా అయితే పెట్టమన్నారు. సో మ్యాక్సిమం ఫస్ట్ ఇక్కడ ఒకసారి చూసుకోవాలా, కింద ఇది అంచు వచ్చింది కాబట్టి, బ్లౌజ్కి అంచు వచ్చింది కాబట్టి నేను తిరిగిచ్చి వేసేస్తానండి. అందుకోసం ఒక పావించు వేని పావించు వేని అయితే ఊరికి వదిలేస్తున్నాను, లేదంటే హెమ్మింగ్ చేసే పడే కనుక వన్ ఇంచ్ అయితే వదులుకోవాలి. ఇప్పుడు హ్యాజ్ it ఈస్గా చెయ్యి ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. చెయ్యి ఇక్కడ దాకా ఉంది, కుట్ల కోసం ఇక్కడ దాకా. కానీ వీళ్ళు జాకెట్ పొడవు తగ్గించమన్నారు కదా, సో చూద్దాం ఫస్ట్ వీళ్ళకి ఎంత వచ్చిందో. ఐదు ఐదున్నర వచ్చిందండి ఒరిజినల్గా. సో మనం ఐదు ఇంచులు అయితే తీసుకొస్తున్నాం, ఐదు ఇంచులు సరిపోతుంది. ఒక అర్ధ ఇంచు కుట్ల కోసం ఇదండి, ఇది కాదు మనకు మార్కింగ్ ఇది. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది చెస్ట్ అంటే మనకు ఇక్కడ బ్లౌజ్ పీస్లో నేను ఈ రౌండ్ అనేది గుర్తుపెట్టుకోండి, సంక రౌండ్ అనేది గుర్తుపెట్టుకోండి అని చెప్పాను కదా. ఇది వచ్చేసి మనకు తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. ఈ తొమ్మిది ఇంచులే మనకు సంక డౌన్ కూడా తీసుకోవాలన్నమాట. వీళ్ళకు సంక డౌన్ కోసం వచ్చేసి మూడు ఇంచులు తీసేసుకుంటే సరిపోతుందండి. మూడు ఇంచులు తీసేసుకొని మనకు మొత్తం టోటల్ ఇది ఎంత వచ్చింది ఒకసారి కొలుచుకోండి. హ్యాండ్ లెంత్ ఆరు వచ్చిందండి. ఆరులో మూడు ఇంచులు తీసేసి ఆరు దగ్గర ఇలా మార్కింగ్ అయితే చేశాను. ఆరు దగ్గర ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు సంక డౌన్ ఎంత వచ్చిందో మనకు అంతే ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నాకైతే సంక పీసులు అయితే పడుతున్నాయండి. సో ఇక్కడ దాకైతే వచ్చింది, సంక పీసులు అయితే పడుతున్నాయి. ఇక్కడ నుంచి ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేయకముందుకే ఇట్లా చూడండి, రెండు ఇంచుల సంకలో సంక పీసులు అయితే పడతాయి. ఇప్పుడు తొమ్మిది ఇంచుల దగ్గర తొమ్మిది ఇంచులలో ఒక వన్ ఇంచ్ అనేది తీసేసుకొని ఎనిమిది ఇంచుల దగ్గర ఎనిమిది ఇంచులలో సగభాగం నాలుగు ఇంచులు నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకొని అక్కడ నుంచి వన్ పాయింట్ టూ దగ్గర అంటే ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర ఈ విధంగా సంకలోతు అనేది తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి సంకలోతు. ఫస్ట్ వచ్చేసి మనం ఇది కట్ చేయకండి, ఇది కట్ చేయండి. ఇది కట్ చేసినాం అనుకో మనకు జాకెట్ మొత్తం చెడిపోతుంది. సో అందుకోసం ఫస్ట్ ఈ మార్కింగ్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఓపెన్ చేయకముందుకే ఇది అనేది ఫోల్డింగ్ అనేది ఇలా టక్స్ అనేది పెట్టుకోండి. ఇలా టక్స్ అనేది పెట్టేసుకొని ఇక్కడ ఇట్లా రెండు లేయర్స్ అనేది ఓపెన్ చేసేసుకొని ఇక్కడ నుంచి మనం సంక డౌన్ అనేది తీసేసుకోవాలి.
అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా సంకలోతు అనేది తీసేసాను. చూడండి, మనకి ఇట్లా ఈ షేప్లో అయితే రావాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసుకుందాము. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడైతే పొడవు అయితే సరిపోదండి. ఇక్కడైనా పెట్టుకోవచ్చు, ఇట్లా అంటే మనకు సాగుతుంది క్లాత్. ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నాం అనుకో మనకు క్రాస్ అయితే బాగా వస్తుంది బ్లౌజ్, కానీ మనకి ఇక్కడ క్లాత్ అనేది సరిపోదు. అందుకోసం నేను ఇట్లా పెట్టేసుకుంటున్నా. మీకు క్లాత్ సరిపోయే పార్ట్ కనుక అక్కడనే పెట్టేసుకోండి. సో నేనైతే ఇక్కడ పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇది అయితే నేను క్రాస్ కట్ బ్లౌజ్ అండి ఇది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి బ్యాక్ ఫ్రంట్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకుందాము. ఫ్రంట్ పొడవు నేను ఆల్తీ బ్లో ఇది మనం కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ పొడవు మీద ఈ విధంగా పెట్టి చూస్తున్నాను. ఆల్తీ బ్లౌజు పైన భుజాల పైన కుట్టుకా నుంచి ఫ్రంట్ పార్ట్ డాట్ ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ ఉంది డాట్, ఈ డాట్ వరకు ఇలా పెట్టి పైన కుట్ల కోసం వదిలేసుకోవాలి, కింద కుట్ల కోసం వదిలేసుకోవాలి. ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా మనకు మొత్తం టోటల్గా పొడవు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకుందాం టేప్ తోటి. వీళ్ళకి ఇది సరిపోతుందా లేదనేది అర్థమవుతుంది. సో వీళ్ళకి వచ్చేసి ఇది పదమూడున్నర ఉందండి, పదమూడున్నర సరిపోతుంది ఎవరికైనా. అంటే ఇట్లా పొడవు జాకెట్ ఎంత ఉన్నా పదమూడున్నర అయితే సరిపోతుంది అనమాట ఎవరికైనా, పొడవు ఎక్కువ ఉన్న వాళ్ళకి. కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది పదమూడున్నర. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ప్రకారంగా మనము మొత్తం మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనకి కింద ఇక్కడ క్లాత్ సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మన క్లాత్ అనేది చూసుకోవాలి ఫస్ట్. ఇది వచ్చేసి పదమూడున్నర మనకి, నాకు ఇక్కడ దాకా అయితే వచ్చేసింది. ఇక్కడ దాకా ఒక లైన్ అయితే మార్కింగ్ చేశాను. మనకు సరిపోతుందా లేదో చూసుకుంటే మనకు ఎక్కడ పీసులు పడతాయి అనేది మనకు ఫస్టే అర్థమైపోతుంది అనమాట. అందుకోసం చెక్ చేసుకోమని చెప్తున్నా. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ మార్కింగ్ చేశాను కదా ఒక గీత అట్లాగా, ఆ గీత వరకు ఇట్లా పెట్టేశాను బ్యాక్ పార్ట్ను. ఇంకా యాజ్ it ఈస్గా మనకు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో దాని ప్రకారంగా క్రాస్ బాగా పెడుతున్నానండి. ఇది మనకు ఆల్రెడీ వీళ్ళకి ఏం క్రాస్ బాగా తీయండి అని చెప్పారనమాట. సో ఈ విధంగా క్రాస్ బాగా పెట్టేశాను. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఈ విధంగా మొత్తం మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఈ పైన గీత కాదండి, రెండో గీత మనకి. అది నేను కందాసుగా ఒక మార్కింగ్ చేశాను కదా అందుకోసం అనమాట. అది పొడుగు కొలుచుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా అందుకోసం. ఇక్కడ మనం టక్స్ పెట్టుకునే చోట ఒక గీత ఇట్లా పైకి గీసుకోండి, ఎందుకంటే అక్కడ మనకు టక్స్ అనేది పడుతుంది. అంటే అక్కడ కుట్టు అనేది పడాలని మనకు ఒక అవగాహన కోసం మనం కూడా టక్స్ పెట్టుకుంటాము. సో చూడండి, బ్యాక్ పార్ట్లో నుంచి ఇక్కడ సైడ్ నెక్ సైడ్ ఒక మూడున్నర తగ్గించేసేయండి, కింద నుంచి మూడున్నర తగ్గించేసేయండి. ఇటు సైడ్కి వచ్చేసరికి రెండున్నర తగ్గించేసేయండి.
ఓకేనా? ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ తీసేద్దాం. మనకు ఇంకా బ్యాక్ పార్ట్ ఏం పని లేదండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఫస్ట్ ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేయడం కోసము పైన మనం షో ఇక్కడ వచ్చేసి కింద రెండున్నర దగ్గర ఈ గీత కాడ ఒక రెండున్నర దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఒక లైన్ స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కుట్ల కోసం ఒక పా ఒక అర్ధ ఇంచు అని కుట్ల కోసం మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. ఫ్రంట్ నెక్ ఇక్కడ పైన కుట్ల కానుంచి ఈ విధంగా ఆల్తి సైడ్ ఉక్సుల పట్టి సైడే కొలుచుకోవాలి, కాజా పట్టి సైడ్ కొలుచుకోకూడదు. మనకు అక్కడ పెంచుకుంటాం పట్టి, అందుకోసం అక్కడ కొలుచుకోకూడదు, ఓన్లీ ఉక్సుల పట్టి సైడే కొలుచుకోవాలి. సో చూడండి, ఈ గీతకు చక్కగా ఈ బ్లౌజ్ అనేది ఇట్లా రావాలి. మనకి ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చిందండి. అంటే కొంచెం కుట్ల కోసం పైకి, ఇది ఇక్కడ దాకా వచ్చింది, కుట్ల కోసం కొంచెం కిందికి. సో ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకొని ఇప్పుడు ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా మనం ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ ఇట్లా కటింగ్ అయితే చేసుకుందాము. సో చూడండి, నెక్ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి చెప్తాను మీకు. ఆల్తి బ్లౌజ్ది ఏడు ఇంచులు వచ్చిందండి. వీళ్ళకి ఏడు ఇంచులు అయితే పర్ఫెక్ట్గానే సరిపోతుంది. హైట్ ఉంది కదా అమ్మాయి, ఏడు ఇంచులు అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఆటోమేటిక్గా ఆల్తి బ్లౌజ్లో కూడా ఏడు ఇంచుల దగ్గరికే ఉందన్నమాట. సో ఇప్పుడు ఇంకా పొడవు వచ్చేసి పదమూడున్నర, ఇది మనం మార్కింగ్ చేసేటప్పుడే చూసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇటు సైడ్ మార్కింగ్ కలుపుకుంటే ఇటు గీత గీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సంక డౌన్ కూడా మార్కింగ్ చేసుకోవాలండి. సంక డౌన్ అందాజుగా మార్కింగ్ చేయకుండా ఒక బాక్స్ షేప్, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్లో ఏ విధంగా మార్కింగ్ చేసాము, ఇటు మార్కింగ్ చేసాం కదా ఈ ఎల్ షేప్లో, అదేవిధంగా ఇక్కడ కూడా ఒక ఎల్ షేప్లో మార్కింగ్ అనేది చేద్దాం. ఎందుకంటే ఆ బాక్స్ లోపల మాత్రమే మనం సంక డౌన్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, సంక ఇక్కడ దాకా మనం కుట్టు వేసుకుంటాము, ఇక్కడ పైకి కొంచెం ఇట్లా క్రాస్గా కొంచెం పైకి అనేది పెంచుకోండి. ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు ఇది అనేది మనకు ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇక్కడ టక్స్ పెట్టేసుకోవచ్చు. తక్కువ వచ్చింది అనుకో మనకి ఇది అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేస్తుంది అనమాట. అందుకోసమే కొంచెం పైకి అనేది పెట్టుకోవాలి ఆ గీత అనమాట. ఓకేనా? ఆ విధంగా కొంచెం పైకి అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ బాక్స్ లోపలనే మనము సంక రౌండ్ అనేది ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే నెక్ దగ్గర కానుంచి ఈ విధంగా నెక్ అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ మొత్తం కట్ చేసుకోండి ఇదే విధంగానే.
యాజ్ టీజ్గా నేను ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా బాగా మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా యాజ్ టీజ్గా అదే విధంగానే కట్ చేస్తున్నాను. ఇంకా క్రాస్ పట్టీలకి అయితే మన క్లాత్ అనేది సరిపోదండి, మనం జాయింటింగ్ చేసుకోవాలి. అందుకోసం వచ్చేసి నేను ఏ క్లాత్లు అయితే తీసుకుంటాను. ఇక్కడ వచ్చేసి మీకు చెప్పడం మర్చిపోయాను, నేను కటింగ్ అయితే చేశానండి. ఇవి గాలికి ఎగురటంలో దాన్ని చూసుకుంటే మీకు ఇక్కడ చెప్పలేదు. క్రాస్ పట్టు జాకెట్లకు ఖచ్చితంగా, అంటే క్రాస్ జాకెట్లకు ఖచ్చితంగా ఇక్కడ నెక్కు దగ్గర ఒక పావించనే కట్ చేసేయాలి. నేను చూడండి కట్ చేశాను, మీకు ఇది చెప్పలేదు. నేను కవర్లు ఎగిరి వస్తుంటే గాలికి ఇది చెప్పలేదు, అందుకే మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. సో ఖచ్చితంగా అయితే ఇక్కడ ఒక పావించనే కట్ చేసేయండి. ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఇది ఇక్కడ మనం జాయింట్లు చేసుకొని కాజా క్రాస్ పట్లు అనేవి కట్ చేసుకున్నాము. కుట్టేటప్పుడు కట్ చేసుకోవచ్చు. సో చాలా వీడియోస్లో చెప్పాను అనేసి ఇప్పుడు అయితే చెప్పట్లేదు. ఇప్పుడు యాజ్ it ఈజ్గా బ్లౌజ్ పీస్ మీద ఈ విధంగా పెట్టేసుకొని మనం ఏ విధంగా కటింగ్ చేసుకున్నామో లైనింగ్ దాని ప్రకారంగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ ఇక్కడ బ్లౌజ్ అయితే కొంచెం డిజైన్ అయితే వచ్చింది. సో డిజైన్ ఉన్నందుకు నేను ఫస్ట్ హ్యాండ్స్ ఒకటే కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మడత అనేది మారుస్తాను. చూడండి, ఇక్కడ ఒక రెండు ఇంచుల వెనుక క్లాత్ వదిలేసుకుని సంకపీసులు పడకుండా, మనకు ఆల్రెడీ లైనింగ్ సంకపీసులు రెండు క్లాత్లు రెండు ఇంచుల క్లాత్ అనేది పడుతుందని చెప్పినా కదా, ఇక్కడ ఒక రెండు ఇంచుల వెనుక క్లాత్ అనేది వదిలేసుకోండి. ఇప్పుడు మనం యాజ్ it ఈజ్గా హ్యాండ్స్ ఎలా ఉందో దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. కొంచెం ఎగస్ట్రానే కట్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ బ్లౌజ్ డిజైన్ వచ్చింది కాబట్టి నేను ఈ డిజైన్ అనేది తీసేస్తున్నాను. ఈ మడత అనేది తీసేసి ఇప్పుడు ఈ డిజైన్ ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇట్లా వచ్చింది పైకి డిజైను, మీకు ఇంకా ఇట్లా చూపిస్తున్నాను అనమాట. మనం లైనింగ్ బేసిక్గా అండి, మనకి లైనింగ్ పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్నట్లయితే ఇది కొంచెం ఎక్కువ అనేవి కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో దీని ప్రకారంగా ఇలా పెట్టేసుకొని, ఇది క్రాస్ కాబట్టి మనం క్రాస్గా అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.